అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం yandamuri veerendranarh గారు రచించిన priyuralu piliche అనే నవలలోని ఐదవ అధ్యాయంలో రెండో భాగంలోకి వచ్చేసామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. కార్తికేయ ఢిల్లీ చేరుకునే టైంకి మధ్యాహ్నం రెండయింది. డైరెక్ట్గా విమానాశ్రయానికి వెళ్ళిపోయాడు. కౌంటర్లో టికెట్ తీసుకోబోతుంటే మైక్లో ప్రకటన వినపడింది. Your attention please. Hyderabad వెళ్లే ప్రయాణికుడు మిస్టర్ కార్తికేయ ఎంక్వైరీ కౌంటర్ దగ్గరికి రావాల్సిందిగా మనవి. కార్తికేయ ఆశ్చర్యంగా ఎంక్వైరీ కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. మీరేనా కార్తికేయ? అవును. ఇప్పటి వరకు నేను మీ గురించే ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడే మినిస్టర్ గారు వెళ్ళిపోయారు. ఎక్కడికి? మీకు తెలీదా? వాళ్ళ అమ్మాయి వాళ్ళు వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయింది. ఎక్కడుంది అనూజ్ఞ? ఆమె మరణించింది. మీకు ఆ విషయం తెలుపమని ఆమె చివరి కోరికట. ఆ క్షణం అతనికి ఏం చెయ్యాలో తోచలేదు. సలహా ఇవ్వగలిగింది శ్రీకళ్యాణి ఒక్కతే అనుకున్నాడు. విమానాశ్రయం నుంచి ఎస్టీడీకి చేశాడు. శ్రీకళ్యాణి లైన్లోకి వచ్చాక మొత్తం విషయమంతా ఐదు నిమిషాలు మాట్లాడాడు. నాకేం చెయ్యాలో తోచటం లేదు కళ్యాణి. చాలా చిన్నమ్మాయి, ప్రైజ్ సంపాదించి కూడా నిరాకరించింది. నేను పెయింటింగ్ వేయటానికి సాయపడింది. దీనికి ఆలోచనేముంది? ఈరోజు అక్కడే ఉండి వెళ్ళి చూసిరండి, లేకపోతే బావుండదు. అతడు శ్మశానానికి వెళ్ళేసరికి ఐదయింది. అక్కడంతా హడావిడిగా ఉంది. అతనొక్కడే దూరంగా మౌనంగా నిలబడ్డాడు. వార్త తెలిసినప్పటికీ షాక్ తగ్గిపోగానే మనసంతా విషాదం వ్యాపించింది. అతనికి తెలిసిన వాళ్ళెవ్వరూ అక్కడ లేరు. ఎవరి పనిలో వారున్నారు. పెళ్లికాని అమ్మాయి కాబట్టి దహనం కాదు, ఆ ఏర్పాట్లు జరుగుతాయి. అతడి దృష్టి అటుగా వచ్చిన మనిషి మీద పడింది. అతడు గోవింద్ గోపాల్. అదే సమయానికి గోపాల్ కూడా అతడిని చూసి దగ్గరికి వచ్చాడు. కార్తీక్ని చూడగానే చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. దూరంగా ఉన్న జనం కాళ్ల మధ్య నుంచి శవపేటిక కనిపిస్తోంది. జనం ఎక్కువ మంది లేరు. స్థాపితం చేసే టైం దగ్గర పడుతూ ఉండటంతో తల్లి పేటికని పట్టుకుని విపరీతంగా రోదిస్తోంది. వివేకానంద మోకాళ్ల మీద కూలబడి, అమ్మా అనూజ్ఞ, నువ్వు లేకుండా మేమెలా బ్రతకగలమమ్మా అంటూ కూతురి మొహం మీదకు వంగి బావురుమన్నాడు. మరీ ఎక్కువగా నటిస్తున్నారు, అంత మీద పడనక్కర్లేదు, కాస్త దూరంగా వెళ్ళి గుడ్ల నీరు కుక్కుకుంటూ ఉండండి చాలు. పేటిక లోపల్నుంచి రహస్యంగా కోప్పడింది అనూజ్ఞ.
అంతేనంటావా నా తల్లి? అయ్యో అమ్మో అన్నాడు వివేకానంద అదే శృతిలో. అంతేగాని గంట నుంచి పడుకుని బోరు కొడుతోంది. మన మిత్రాజిని తొందరగా తీసుకొచ్చే ఏర్పాటు చెయ్యి సంపత్. వివేకానంద వేషంలో ఉన్న సంపత్ ఓరగా ఎడమవైపుకు చూసి, గోవింద్ గోపాల్ తీసుకొస్తున్నాడు నీ మిత్రాజీని అని స్వరం హెచ్చించాడు. అయ్యో మా తల్లే, అమ్మా మా తల్లే, అమ్మా మా తల్లే, పాడు సిమ్లా ప్రయాణం ఎందుకు పెట్టుకున్నావు తల్లి? ఆడపిల్ల అన్నాక అంత ఫాస్ట్గా ఉండకూడదని చెప్పానుగా తల్లి. ఎందుకొచ్చిన పందాలమ్మా ఇవన్నీ? అందులోనూ ముద్దు పెట్టించుకోవటం పందెం ఏమిటమ్మా? షటప్, పెదాలు కదల్చకుండా అంది అనూజ్ఞ శవపేటికలోంచి. తండ్రి వేషం వేస్తున్న సంపత్ కూడా అంతే అల్లరి కుర్రాడు. వినపడదులే అమ్మా, అయినా మేమందరం ఉండగా అతనితో ముద్దు పెట్టించుకోవాలన్న కోరిక ఎందుకు కలిగిందే నా కూతురా, రాగయుక్తంగా ఏడుస్తూ అన్నాడు. ఆపుతావా లేచొచ్చి కొట్టమంటావా? లేస్తే పందెం ఓడిపోతావుగా తల్లి అని తల తిప్పి ష్ వస్తున్నాడు నీ కార్తికేయ అని హెచ్చరించాడు. అక్కడ ఢిల్లీలో అలా జరుగుతూ ఉండగా ఇక్కడ సత్యం శ్రీకళ్యాణితో అన్నాడు, కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి. ఆమె అదే చిరునవ్వుతో మాట్లాడు అంది. తనతో పాటు సిమ్లా వచ్చిన అమ్మాయి చనిపోయినందుకు కార్తికేయ ఢిల్లీలో ఆగిపోయాడన్నావు కళ్యాణి. ఆ అమ్మాయి మినిస్టర్ వివేకానంద కూతురని చెప్పావు, ఫోన్లో కూడా అదే అడిగావు, ఎందుకిన్నిసార్లు అడుగుతున్నావు? కళ్యాణి మొహం విషాదంగా పెట్టి అన్నాడు సత్యం. నువ్వు నేను ఇద్దరం అనాథలమే. ఒకరి బాగోగులు ఒకరు చూసుకోకపోతే ఎవరూ చూడరు. ఆమె నవ్వి, నా బాగోగులు చూడటానికి మా ఆయన ఉన్నాడు, కానీ అసలు సంగతి చెప్పు అంది. కార్తికేయ ఈరోజు ఢిల్లీలో ఆగిపోవటానికి కారణం వివేకానంద కూతురి మరణం కాదు. కళ్యాణి విస్మయంతో అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అని అడిగింది. ఎలా చెప్పగలనంటే వివేకానంద ఈ ఊళ్ళోనే ఉన్నాడు కాబట్టి, అతనికి ఫోన్ చేసి కనుక్కున్నాను కాబట్టి. శ్రీకళ్యాణి స్తబ్దురాలైంది. ఆమెను గమనిస్తున్న సత్యం ఈ అవకాశం మరింత బాగా ఉపయోగించుకునే ఉద్దేశ్యంతో, ఆ ఆ అమ్మాయి పేరు అనూజ్ఞ అన్నాడు. అవును, సిమ్లా నుంచి ఫోన్ చేసినప్పుడు చెప్పారు. ఓహో, ఫోన్ చేసి చెప్పటం వరకు వచ్చిందన్నమాట. పరిచయం అంతవరకు పెరిగిందని నేను అనుకోలేదులే. సత్యం మరో ఐదు నిమిషాలు కూర్చుని అవి ఇవి మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆమె మనసు పరిపరి విధాలుగా ఆలోచించింది. చివరికి ఆలోచనలన్నిటినీ పక్కకి నెట్టి ఆమె పీటర్ని పిలిచింది. సత్యం తనకి చెప్పిన విషయాలన్నీ ఆమె పీటర్కి చెప్పి, దీనిమీద మీ అభిప్రాయం ఏమిటి అంది. పీటర్ చాలాసేపు మాట్లాడలేదు. తనలో తానే మదన పడుతున్నట్టు చాలాసేపటి తరువాత అడిగాడు, నా అభిప్రాయం ఏ విధంగా చెప్పమంటారు? మీ విజిలెన్స్ ఆఫీసర్గానా, ఒక యాభై ఏళ్ల వృద్ధుడుగానా?
ఆమె చాలా ఆశ్చర్యపోయింది. అతను ఎందుకు తటపటాయించాడో అర్థమైంది. అతడు అడిగిన ప్రశ్నకి దెబ్బతిన్నది కూడా. అయితే తను దెబ్బతిన్నట్టు బయటికి కనపడనివ్వకుండా విజిలెన్స్ ఆఫీసర్గా చెప్పండి అంది బింకంగా. అందులో పరిశోధించవలసినదేమీ లేదు. కార్తికేయ వచ్చాక అసలు విషయం ఏమిటో తనే చెప్తాడు. అవును అంది కళ్యాణి. ఒక యాభై ఏళ్ల వృద్ధుడిగా అయితే ఏం చెబుతారు? అతడి మాటల్ని రిపీట్ చేస్తూ అడిగింది. నిజానికి ఆమె అడగదలుచుకున్నది ఇదే. తను తేలిక అవ్వకూడదని మొదటిది అడిగింది. అతడు కొద్దిగా భయపడినట్టు కనిపించటంతో, నా దగ్గర పనిచేస్తున్నారని మీరు సంకోచించనవసరం లేదు. మీ అభిప్రాయం ఏమిటి అంది. ఏ వ్యక్తి అయినా తన భార్య గురించి కానీ భర్త గురించి కానీ మూడో వ్యక్తి దగ్గర చర్చించటం అదంత తెలివి తక్కువ పని ఇంకొకటి లేదని నా అభిప్రాయం అని. చప్పున చేతులెత్తి మీకు కోపం వస్తే సారీ మేడం అన్నాడు. ఆమెకు నిజంగానే కోపం వచ్చింది. అతను అతి చనువు తీసుకున్నాడనిపించింది. కానీ బిజినెస్ ఎగ్జిక్యూటివ్కి కావలసిన ముఖ్య లక్షణం ఆమెకు ఉండటం వల్ల దాన్ని అణుచుకుంది. అతడు సారీ చెప్పటంతో ఇక పూర్తిగా మామూలు మనిషి అయిపోయి చెప్పండి అంది. భార్యాభర్తల బంధం ఒక కోటలాంటిది. మనవాళ్ల గురించే మనం మూడో వ్యక్తి దగ్గర కాస్త చెప్పాము అంటే ఆ కోటలోకి వాళ్ళు ప్రవేశించటానికి చిన్న రంధ్రాన్ని మనమే చూపించామన్నమాట. దాని ద్వారా వాళ్ళు మన మనసులోకి ప్రవేశించి సానుభూతితో మాటలతో సారీ చేసి తాము నవ్వుకోవటానికి మనమే వాళ్లకి వీలు కలిగించామన్నమాట. ఆమె ఆశ్చర్యపోయింది. జాగ్రత్తగా గమనించాలే కాని ఇతరులు చదవటం కోసం ప్రతి మనిషి జీవిత పుస్తకంలోనూ ఒక అనుభవ పాఠం ఉంటుందన్న విషయం ఆమెకి అర్థమైంది. తమ భర్త గురించి చివరికి పుట్టింట్లో తోబుట్టువులకైనా సరే చెప్పబోయే ముందు భార్యలు గుర్తుంచుకోవలసిన విషయం ఇది. మరి భర్తలు గుర్తుంచుకోవాల్సిందేమీ లేదా? రిలాక్స్డ్గా అడిగింది. అతడు గాఢంగా నిశ్వసించి అన్నాడు, నా పెళ్ళైన రెండు సంవత్సరాలకి నా భార్య మార్గరెట్ పెట్టెలోంచి నాలుగు ప్రేమలేఖలు బయటపడ్డాయి మేడం. చాలా హింసించాను. ఒకసారి కొట్టాను కూడా. ఆమె చెప్పేది వినిపించుకోలేదు. తరువాత తెలిసింది అవి ఆమె స్నేహితురాలు రాసినవి అని. క్షమాపణలు చెప్పుకున్నాను. కాని ఏం లాభం? ముప్పై సంవత్సరాలయింది పెళ్ళై. ఆమె మనసులో గాయం అలాగే ఉండిపోయింది. కలిసే ఉంటాం, కాని ఆ దూరం అలాగే. పీటర్ మొహంలో విషాదం కనపడింది. తొందరపడకూడదు మేడం. పెళ్ళైన కొత్తలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి మనసు మీద ముద్ర పడితే చెరగదు.
కార్తికేయ శవపేటిక దగ్గరగా వచ్చి నిల్చున్నాడు. ఫాదర్ మిగతా తతంగం పూర్తి చేస్తుండగా గోవింద్ గోపాల్ మిగతా అనూజ్ఞ స్నేహితులు వచ్చి ఆమె చేతిని ముద్దు పెట్టుకుని వెళుతున్నారు. అనూజ్ఞ తండ్రి వేషంలో ఉన్న సంపత్ విషాదంగా ఈ చర్యని గమనిస్తున్నాడు, తను ముద్దాడే ఛాన్స్ మిస్ అయ్యానని. చివరికి కార్తికేయ వంతు వచ్చింది. అతడు పేటిక దగ్గర మోకాళ్ల మీద కూర్చుని జేబులోంచి ఒక పొట్లాం తీశాడు. నాయనా, నువ్వే నా కార్తికేయవి? సంపత్ అడిగాడు. అవును. మా అమ్మాయి మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించిందట నాయనా. ప్రేమ ఫలించకుండానే అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. అవును, నాకు విచారంగా ఉంది. ఇంత చిన్న వయసులో పోతుందని మేమనుకోలేదు, సంపత్ విచారంగా అన్నాడు. గొప్ప తెలివితేటల్ని అపారమైన కళల్ని ఇచ్చిన వాళ్లని దేవుడు వెంటనే తన దగ్గరికి పిలిపించుకుంటాడు. తిలక్ అలాగే పోయాడు అన్నాడు కార్తికేయ ఓదారుస్తున్నట్టు. కీట్స్ అలాగే పోయాడు అన్నాడు సంపత్. అలెగ్జాండర్ అలాగే పోయాడు, కార్తికేయ అందించాడు. అభిమన్యుడు అలాగే పోయాడు, సంపత్ కొనసాగించాడు. అనూజ్ఞకి ఒళ్ళు మండిపోతోంది. అప్పటికే గంట నుంచి పేటికలో కదలకుండా ఉండటం వల్ల వచ్చిన ఇబ్బందికి తోడు ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది. ఇటేమో ఇద్దరు చెరోవైపున కూర్చుని ఎవరెవరు తమ చిన్న వయసులో పోయారో స్టాటిస్టిక్స్ చెప్పుకుంటుంటే ఆమెకి కోపం కట్టలు తెగుతోంది. అయినా అవసరం తనది కాబట్టి నిశ్చలంగా పడుకుని ఉంది. స్నేహితులందరూ చేతి మీద ముద్దు పెట్టుకుంటారు, ప్రేమికుడు మాత్రం పెదాల మీద ముద్దు పెట్టుకోవాలి, అది మా ఆచారం అన్నాడు సంపత్. వింటున్న అనూజ్ఞ ఉలిక్కి పడింది. నిజమా అన్నాడు కార్తికేయ అమాయకంగా. అవును, అప్పుడే ఆమె ఆత్మ ప్రభువు పాదాల దగ్గరకు చేరుకుంటుంది. అనూజ్ఞ కంగారు పడింది. సంపత్ కోతి అని తెలుసు, కాని ఈ విధమైన ఇబ్బంది పెడతాడని అనుకోలేదు. పేటికలోంచి లేచి సంపత్ మొహం రక్కేయాలన్న కోర్కెని బలవంతంగా ఆపుకుంది. ఇంతమంది ముందు కార్తికేయ తన పెదవులపైన గట్టిగా ముద్దు పెట్టుకోవటం, ఆ తరువాత కాలేజీలో అందరూ చేరి తనని ఆ తరువాత ఊహించుకోలేకపోయింది. కేవలం తనని పందెంలో ఓడించటానికే ఈ కోతులన్నీ కలిసి ఈ విధంగా ఇబ్బందిలో పడేశాయని గ్రహించింది. కార్తికేయ మొహం ఎంత దగ్గరలో ఉందో ఒక కంటితో చూడాలన్న కోరికని అతి కష్టం మీద అణుచుకుంది. నాటకం ఇంతవరకు వచ్చాక అబాస్పాలవటం ఇష్టం లేక అలాగే పడుకుని పోయింది. పెదవులు మాత్రం అతడి ముద్దుకి ప్రిపేర్ అవుతూ రవ్వంత తెరుచుకున్నాయి. అయితే ఆమె ఊహించినట్టు కార్తికేయ ముద్దు పెట్టుకోలేదు. సంపత్ వైపు చూస్తూ, మాలో కూడా ఒక ఆచారం ఉంది అన్నాడు. ఏమిటది? పెళ్లి కాకుండా ఎవరైనా చచ్చిపోతే కళ్లమీద కర్పూరం పెడతాం, అప్పుడు ఆత్మ చల్లగా ఉంటుంది. వింటున్న అనూజ్ఞ ప్రాణాలు పైనే పోయాయి. సంపత్ అన్నాడు, ప్రభువు వద్దకు వెళ్లే ఆత్మ ఎలాగూ చల్లగానే ఉంటుంది, ముద్దు పెట్టుకోండి చాలు.
కోరిక వేడిగా ఉంటుంది కదా, దాన్ని చల్లార్చకపోతే ప్రభువు దగ్గరకు వెళ్లవలసిన ఆత్మ సైతాన్ వద్దకు వెళుతుంది. అయినా ఇప్పుడు హారతి కర్పూరం ఎక్కడ దొరుకుతుంది? ఆఖరి ప్రయోగిస్తూ అన్నాడు సంపత్. నేను తెచ్చాను కదా. పొట్లాం విప్పి కొంచెం దూరం జరగండి, గాలికి కళ్లల్లో పడితే విపరీతమైన మంట, కళ్ళు పోయినా పోవచ్చు అంటూ పొట్లంలోనిది ఆమె కళ్ల మీద పెట్టబోయాడు. కొద్దిగా మట్టి ఆమె మొహం మీద పడగానే అనూజ్ఞ చప్పున లేచి కూర్చుంది. చుట్టూ ఉన్నవాళ్లు హాహాకారాలు చేశారు. ఆమెన్ ఆమెన్ అంటున్నాడు ఫాదర్ వేషంలో ఉన్న కుర్రాడు, అరిగిపోయిన రికార్డులా. అంతా గోల గోల. ఆపరేషన్ సక్సెస్ అయింది, రోగి మరణించాడు అన్నట్టు నాటకం బ్రహ్మాండంగా రక్తి కట్టింది. ఫలితం మాత్రం జీరో అయింది అన్నాడు సంపత్. గోవింద్ గోపాల్కి ఇక్కడ ఏం జరుగుతోందో తెలీదు. ఇంతవరకు బాగానే ఉన్నావుగా, చివర్లో లేచావేమిటి? దూరం నుంచి వస్తూ అడిగాడు. శవపేటికలోంచి అనూజ్ఞ బయటికి వస్తూ, కళ్లల్లో కారం కొడితే లేవక చస్తానా కరిచినట్లు అని అదే కోపంలో కార్తికేయ వైపు చూస్తూ, అయినా ఇదేం ఆచారం, కళ్ల మీద కర్పూరం పెట్టడం అనేది ఎక్కడా లేదే అంది. కర్పూరం కాదు, మట్టి, పొట్లాం చూపిస్తూ అన్నాడు కార్తికేయ. అనుమానం రాగానే పొట్లాంలో కట్టాను. మీకు అనుమానం ఎప్పుడొచ్చింది? తండ్రి వేషపు మీసాలు తొలగిస్తూ అన్నాడు సంపత్. అందరూ అనూజ్ఞ చేతిని ముద్దు పెట్టుకోవాలి అనగానే ఇది పందెం తాలూకు ఆఖరి ఐటెం అని తెలిసిపోయిందా? అవును అన్నాడు కార్తికేయ. భలే గుర్తుపట్టారే. కారు విమానాశ్రయం వైపు వెళుతోంది. అనూజ్ఞ సరాసరి అక్కడికే వస్తానంది. గోవింద్ కార్తికేయతో కలిసి బయలుదేరాడు. గోవింద్ అన్నాడు, శ్మశానంలో మేమందరం నవ్వుకుంటూనే ఉన్నాం గురూజీ. నాకెందుకో మీరు మరింత తెలివితేటలతో ప్రవర్తించి ఉండాలనిపించింది. చివరిలో ముద్దుల ప్రహాసనం దగ్గర అనుమానం వచ్చి మట్టిని హారతి కర్పూరంలో చల్లి దెబ్బ కొట్టారనుకోండి, కాని అంత హడావుడిగా మీరు శ్మశానానికి వచ్చిన వైనం, ఆ కంగారు మా అందరికీ నవ్వు తెప్పించాయి. కార్తికేయ ఓ క్షణం నిశ్శబ్దంగా ఉండి అన్నాడు, నువ్వైతే ఏం చేసేవాడివి గోపాల్? ఫోన్లోనే చెప్పేవాడిని నా చెవిలో పువ్వు పెట్టొద్దని. ఆ అమ్మాయి ఈ పాటికే రెండుసార్లు ఫోన్లు చేసింది, ఇంకోసారి అవను. ఆ విషయం ఆ అమ్మాయికి చెప్పండి అని చెప్పి విమానంలో అటే నా ఊరు వెళ్ళిపోయేవాడిని. ఒకవేళ ఆ మరణం నిజమయ్యుంటే? గోపాల్ చివుక్కున తలెత్తాడు. కార్తీక్ నెమ్మదిగా అన్నాడు, రెండుసార్లు చేసింది సరే, మూడోసారి చేసిందని నమ్మకం ఏమిటి? కార్తికేయ ఏమన్నాడో గోవింద్కి అర్థం కాలేదు.
కార్తికేయ కొనసాగించాడు. ఆమె నన్ను ఫూల్ని చేసి నాటకం ఆడటానికి తొంభై తొమ్మిది శాతం ఛాన్స్ ఉంది, నిజమే. కానీ నాటకం కాకుండా నిజమవటానికి కూడా ఒక శాతం ఛాన్స్ ఉంటే, దురదృష్టవశాత్తు ఆ ఒక్క శాతమే నిజమై ఆమెకేదైనా అపాయం జరిగిందనుకో, చివరి చూపు కూడా దక్కకుండా నేను మా ఊరు వెళ్ళిపోయినందుకు జీవితాంతం బాధపడకుండా ఉండగలనా? నేను ఫూల్ని అనుకుని మీరు నవ్వుకునే దానికన్నా ఆ బాధ ఎక్కువ కాదా? గోవింద్ గోపాల్ దిగ్భ్రాంతుడయ్యాడు. అతడు లెక్కల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ అయినా ఈ రిలేటివిటీ గురించి జీవితంలో ఎప్పుడూ ఆలోచించలేదు. ఏమిటి వ్యక్తి అనుకున్నాడు. సముద్రాలు ఇతడు లోతు చూసి ఈర్ష్యపడతాయి, పర్వతాలు ఇతడు ఎత్తు చూసి సిగ్గుపడతాయి అనుకుంటూ సిగ్గుగా గిల్టీగా, మీరు మనుషుల్ని ఇంతగా నమ్మితే దెబ్బతింటారేమో అన్నాడు. ఎన్నిసార్లు దెబ్బతిన్నా సరే మనుషుల్ని నమ్ముతూనే ఉండాలనిపిస్తుంది గోపాల్. ఎందుకంటే సాటి మనిషి మీద అపనమ్మకంతో గెలిచిన గెలుపు కంటే నమ్మకంతో వచ్చిన ఓటమే గొప్ప సంతృప్తినిస్తుంది. అవతలి మనిషి కన్నా మనం గొప్పవాళ్ళమని నిరూపించి వాదించి ఓడించటం కంటే మనకేమీ నష్టం లేనప్పుడు అవతలి వాళ్ల తెలివితేటల్ని ఒప్పుకుంటే మాత్రం తప్పేమిటి? సూర్యకిరణం గుండెలో ఏడు రంగులు ఉన్నాయని నీటి చుక్క స్పృశించేదాకా తెలియదు. సజ్జన సాంగత్యం లభించే వరకు మనమెలా బ్రతుకుతున్నామో మనకు తెలీదు. కారు విమానాశ్రయంలో ఆగింది. పావుగంట తరువాత అనూజ్ఞ పరిగెత్తుకుంటూ వచ్చింది. మా నాన్నగారు కూడా ఈ ఫ్లైట్కే వెళుతున్నారట, ఆయనకి కనపడకుండా రావటం ఆలస్యమైంది అని దగ్గరకొచ్చి రహస్యంగా, మా నాన్న ఫైర్ అయిపోతున్నాడు, శ్మశానంలో ఆడిన నాటకం ఆయనకి తెలిసిపోయింది, అయితే ఎందుకు ఆడానో మాత్రం తెలీదు, అంతవరకు అదృష్టవంతులం అంది. తెలిసినా బావుండేది, కూతురికి ఇక పెళ్ళీడు వయసొచ్చేసిందని తెలుసుకునేవారు. అనూజ్ఞ సిగ్గుపడింది. ఆ సిగ్గు ఆమె మొహం మీద కర్పూరం కాంతయింది. ఆ హారతి ఆ రతీదేవే పట్టినట్టయింది. ఆ మూడ్లోంచి బయటికి రావటం కోసం మాట మార్చింది. ఏమిటి మిత్రాజీ, మా వాళ్ళంతా నన్ను ఆట పట్టిస్తున్నారు, నీ బాయ్ ఫ్రెండ్ ఏమిటి మరీ ఇంత మట్టిబుర్రా అని ఎగతాళి చేస్తున్నారు అంది. ఆ మాటలకి గోవింద్ గోపాల్ మొహం ఎర్రబడింది. కార్తికేయ మాత్రం చిరునవ్వుతో ఊరుకున్నాడు. కొద్దిగా కూడా మీకు అనుమానం రాలేదా? మీరు మరీ ఇంత... ఆమె మాట పూర్తి కాకుండానే గోవింద్ గోపాల్ మరింత ఇరిటేట్ అయి ఈడియట్, స్టాప్ it అని అరిచాడు. ఆ ఆవేశానికి ఆమె బిత్తరపోయింది. కార్తికేయ కూడా ఆశ్చర్యపడ్డాడు. గోపాల్ తనని కంట్రోల్ చేసుకుంటూ I'm sorry అన్నాడు.
అసలేం జరిగింది అని అడిగింది అనూజ్ఞ అయోమయంలో. గొప్పవాళ్లు సామాన్యుల్లా కనపడతారు, సామాన్యులు గొప్పవాళ్లల్లా కనపడటానికి ప్రయత్నిస్తారు, గోవింద్ గోపాల్ ఆవేశంగా అన్నాడు. ఇప్పుడు అదంతా ఎందుకు గోపాల్? లేదు గురూజీ, నన్ను చెప్పనివ్వండి అన్నాడు గోపాల్. కార్తికేయ ఏదో అనబోతూ ఉండగా ఈ లోపల విమానం గురించి ప్రకటన వెలువడింది. నేను సెక్యూరిటీ టికెట్ తీసుకువస్తాను అని కార్తికేయ వెళ్ళిపోయాడు. ఏమిటి గోపాల్, ఏమైంది? నీకు పెరాబోలా అన్న పదం తెలుసా? మ్యాథమెటిక్స్లో చెబుతారు. మన ప్రవర్తన రివర్స్ పెరాబోలా లాంటిది. ఏమీ తెలియని వాడు క్రిందే ఉంటాడు, పరాకాష్ట చెందిన వ్యక్తిత్వం ఉన్నవాడు క్రిందే ఉంటాడు. మనమే పైనున్నామనుకుంటాం అంటూ కార్తికేయ ఆలోచన విధానం గురించి వివరించాడు. అయితే అతను ఊహించినట్టు ఆమె విస్తుపోలేదు. ఇటువంటిదేదో ఉంటుందన్నట్టు అన్యమనస్కంగా విన్నది. ఒక్కోసారి అవతలి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, యువతలి వాళ్ళు తమ ఆలోచనలో తాముంటారు. అలా వింటుండగా అప్పటి వరకు ఆలోచనల్లో ఏదో స్ఫురించినట్టు చప్పున ఇప్పుడే వస్తాను అని అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది. ఈసారి ఆశ్చర్యపోవటం గోపాల్ వంతయింది. ఈ లోపల కార్తికేయ వచ్చాడు. మరో రెండు నిమిషాలకి అనూజ్ఞ వచ్చింది. ఆమె చేతిలో ఓ చిన్న ప్యాకెట్ ఉంది. ఏమిటది? గోపాల్ అడిగాడు. ఆమె కార్తికేయను చూసి నవ్వి, వెళుతున్న మన మిత్రుడికి చిన్న జ్ఞాపకార్థపు బహుమతి. అంత హడావుడిగా వెళ్ళావు, ఏమిటో తెచ్చావేమిటి? బిస్కెట్ ప్యాకెట్టా? నీలాంటి రసహీన హృదయాలకి అంతకన్నా గొప్ప ఆలోచనలు ఎలా వస్తాయిలే. నాకు తెలిసి ఇంతవరకు ఏ అమ్మాయికి తన బాయ్ ఫ్రెండ్కివ్వాలని తోచని బహుమతి. నువ్వు మిత్రాజీ గురించి చెబుతుంటే ఆలోచన వచ్చింది, అందుకే వెళ్ళొచ్చాను. ఆ విషయంలో మాత్రం నీకు thanks. ఎంత ఖర్చు పెట్టావేమిటి? చెప్పాగా నీలాంటి రసహీన హృదయాలకి అంతకన్నా ఎక్కువగా ఏం ఆలోచిస్తాయని. మాటి మాటికి నాది రసహీన హృదయం అంటున్నావు, ఏమిటి రుజువు? మా ఇద్దరిని ఒంటరిగా వదిలిపెట్టకుండా నువ్వింకా ఇక్కడ ఉండటమే పెద్ద రుజువు. గోపాల్ గతుక్కుమని కార్తికేయ వారిస్తున్న తన కారు బయట ఉందని వెళ్ళిపోయాడు. ఇదేం బాగోలేదు. ఎందుకు బాగోలేదు? మా యూనివర్సిటీలో ఇది మామూలే, ప్రేమికులను ఒంటరిగా వదిలిపెట్టటం. కుర్తా చేతుల దగ్గర సర్దుకుంటూ అంది. అతడో క్షణం మౌనంగా ఉండి, నువ్వు మా ఊరు రా అనుజ్ఞ, కళ్యాణి నిన్ను చూసి సంతోషిస్తుంది అన్నాడు. కళ్యాణి ఎవరు? చెప్పాగా, నా భార్య. అనూజ్ఞ నవ్వింది. నేను ఒక నాటకం ఆడినప్పుడల్లా మీరు మొగలి పొదలోంచి తీసినట్టు ఓ కథ బయటికి తీస్తూ ఉంటారా? అతడేదో అనబోతూ ఉంటే అనౌన్స్మెంట్ వినిపించింది. అనూజ్ఞ తన చేతిలో ప్యాకెట్ అందించింది. ఏమిటిది? విమానంలో కూర్చోగానే విప్పి చూడండి అన్నట్టు మీకు మంగోలియన్ భాష తెలుసా? తెలీదు. ఏ?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనటానికి మంగోలియన్ భాషలో ఏవో వివోలై అంటారు. అవును, I love you వెనక నుంచి అన్నమాట. కోడ్ వర్డ్ మనిద్దరి మధ్యే ఏవో వివో లై. అనుజ్ఞ, నువ్వు అనవసరంగా ష్. అతని చెయ్యి పట్టుకుని పక్కకి లాగుతూ మా నాన్న అని కాఫీ షాప్ వెనక్కి తీసుకెళ్ళింది. ఈ లోపల రెండో అనౌన్స్మెంట్ వినిపించింది. నేను వెళ్ళొస్తాను. ఎంత సింపుల్గా అంటున్నారు వెళ్ళొస్తానని? మరేమనాలి? వెళ్ళటం తప్పదు కాబట్టి వెళ్తున్నాను, వచ్చే వరకు నిర్జీవంగా జీవిస్తాను అనాలి. అతడు కదిలిపోయాడు. తమ విషయం పక్కన పెడితే ప్రేమని ఇంత గొప్పగా వ్యక్తీకరించే కళ చాలా తక్కువ మందికి ఉంటుంది. నీ జీవిత భాగస్వామి ఎవరో కాని గొప్ప అదృష్టవంతుడు మనస్ఫూర్తిగా అన్నాడు. ఇంత ప్రేమించే హృదయం చాలా తక్కువ మందికి ఉంటుంది. నేనిచ్చిన బహుమతి మీ దగ్గరే ఉంచుకోండి, మీకు వస్తుంది. ఏమిటది? విమానంలో చూడమన్నాగా? ఆమె ఆగి నెమ్మదిగా అన్నది. మనిషి మరీ ఆనందంగా ఉండకుండా ఉండటం కోసం దేవుడు ఈ కాలం అనేదాన్ని సృష్టించాడనుకుంటాను కదూ. చూడండి, ఈ వారం రోజులు ఎంత తొందరగా గడిచిపోయాయో. ఈ దేవుళ్ళకి కలయికలు విడిపోవటాలు లేవు, అందుకే వారికి విడిపోవటంలో బాధ తెలీదు. ఆమె తలెత్తి అతడి వైపు చూసి నవ్వి, ఏమిటి అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు అని అడిగింది. ఇలాంటి భావుకత్వం పైకి మాట్లాడటం అదోలా గమ్మత్తుగా ఉంది. సాధారణంగా భావుకులు ఇంట్రావర్ట్లై ఉంటారు, అందుకే భావుకత్వంతో మాట్లాడలేరు. ఉత్తరాలను ఆశ్రయిస్తారు లేదా క్యాసెట్లు పంపుతారు. కానీ అవన్నీ పాత పద్ధతులు. నా హృదయాన్ని ఎలా కొత్త రకంగా చెప్పాలా అని రాత్రంతా కూర్చుని రాసుకుని కంఠతా పట్టాను అంది కొత్త రకంగా అన్న ఆ మాటని వత్తి పలుకుతూ. వాట్ అన్నాడు. భావుకత్వాన్ని ప్రకటించడానికి ఉత్తరం కన్నా మాట మంచిది కదా. ఎదురుగా నిలబడి అనుకున్నది ఎందుకు చెప్పలేమా అని ఎక్స్పెరిమెంట్ చేశాను ధీమాగా అంది. కార్తికేయ బెదిరినట్లు కనిపించాడు. పట్టించుకోకుండా అనూజ్ఞ కొనసాగించింది. రాత్రి మూడింటి వరకు రాస్తూనే ఉన్నాను. ఒక్కొక్క మంచి భావం మనసులోంచి కాగితం మీదకి రావటానికి చాలా కష్టమైంది. మధ్య మధ్యలో అస్సలు వ్రాయలేక బయటకొచ్చాను. పోర్టుకోలో పచార్లు చేస్తుంటే తోటలో పూలు జాలిగా చూశాయి. నీళ్ల ఫౌంటైన్లోకి రాళ్లు విసిరి వెన్నెల కిరణాలను చెదరగొట్టాను. అక్వేరియంలో నీళ్లు కదిపి చేపల్ని నిద్రలేపాను. కాలం తరుముతుంటే కలం కదపటం ఎంత కష్టమో అర్థమైంది. మొత్తం మీద ఎలాగో పూర్తి చేయగలిగాను. ఆ తరువాత దాన్ని కంటతా పట్టాను. చెప్పనా? చెప్పు అన్నాడు దీనంగా. కళ్ళకి కాటుక అందాన్నిస్తుందంటారు, కాని అందమైన అమ్మాయికి కాటుక ఎలా ఉండాలో కళ్ళే నిర్దేశించినట్టు మీ జ్ఞాపకం నన్ను శాసిస్తోంది. బొట్టికి అందం నుదురు తెచ్చినట్టు మీ స్నేహం నాలో స్త్రీత్వాన్ని నిర్దేశిస్తోంది.
అతడు అప్రతిభుడై చూశాడు. ఆమె చుట్టూ ఉన్న జనాన్ని కూడా పట్టించుకోకుండా అతడి కళ్లల్లోనే ఉత్తరాన్ని చూసుకుంటున్నట్టు చెప్పసాగింది. నిదుర, కల, ఏరు, అలా వీటిని విడతీయటం ఎలా? అలాగే కోల్పోయిన ఏదో అనుభూతి కోసం కోటి గొంతుకులు పల్లవి పాడే సమయంలో నేను ఆ పాట తాలూకు ప్రేమచరణాన్ని పాడాలని, విరిసి విరియని పువ్వులా తెలిసి తెలియని కోర్కె ఏదో మనసులో కదిలినప్పుడు మన ఆనందంలోని రహస్యాన్ని రాబట్టాలని, సృష్టి కూడా ఆగిపోయి తొంగి చూసేట్టు చెయ్యాలని నాకు అనిపిస్తోంది. అదిగో అలా కోపంగా చూడకు. నేను ప్రస్తుతం ఎంత ప్రేమారసావిష్టురాలినై ఉన్నానంటే నీ కోపం కూడా గుడిలో సంధ్యాదీపంలా కనిపిస్తోంది నాకు. ఈ హృదయం, నా పిచ్చి హృదయం ఏమైపోతుందో, ఆ జులాయితనం, ఈ హృదయంలో ఒకప్పుడుండే అల్లరి మహానగరం ఏమైపోయిందో ఆ సంచలనం. కేవలం మౌనం ముగ్ధంగా నీ కదలికల్ని గమనిస్తూ ఉండాలన్న కోరిక ఒక్కటే అనుక్షణం. కొన్ని పాటల్ని కళ్ళు మూసుకునే వినాలనిపించేట్టు, కొన్ని భావాల్ని హృదయంతో హృదయానికే చెప్పాలి. జీవిత ప్రవాహంలో మన హృదయంలో మునక వేసినట్టే ఎవరు అనుభూతి కలిగిస్తారో వారి పట్ల కలిగే ప్రేరణే ప్రేమంటే. కాగితం బుగ్గ మీద కవి అక్షరం బొట్టు పెట్టినట్టు నీ జ్ఞాపకం నా మనసు మీద పచ్చబొట్టు పొడుస్తోంది. ఇక రేపట్నుంచి కళ్ళు మూస్తే కలల కలకలం, కళ్ళు తెరిస్తే నువ్వు లేని ఒంటరితనం. వీటన్నిటికీ తోడుగా నిద్దట్లో నన్ను తడిమే నీ రహస్యాల చిలిపితనం. రేపట్నుంచి మీకు రోజుకో ఉత్తరం రాస్తాను, కాని ఏం లాభం? ఆనాడు రుక్మిణి అనుకున్నట్టు ఘనుడా భూసురుడేగినో నడుమ మార్గశ్రాంతుడై అని సరిగ్గా చేరుతున్నాయో లేదో అని దిగులు పడతాను. వెనుకటి రోజుల్లో అయితే ఈ తాబేలు నడకలాంటి పోస్టల్ డిపార్ట్మెంట్ లేదు కాబట్టి ప్రేమికులు ఏ మలయమారుతంతోనో మేఘాలతోనో రాయబారాలు పంపుకునేవారు. జీవితం మనకి బ్యూటీ స్పాటో, మనం జీవితానికే బ్యూటీ స్పాటో కావాలంటే మీలాంటి స్నేహితుడుండాలి. ఇంకేం రాయను, సారీ, ఇంకేం చెప్పను? ఇంత చెప్పాక ఇంకేంటి చెప్పలేను. వెళ్ళిరండి మిత్రాజీ. ఒక స్వప్నం కంటిపాప మీద నిదుర లేవకముందే, ఒక కోరిక మనసులో ఒళ్ళు విరుచుకోకముందే, ఒక భావం కంఠంలో నుంచి వెలికి రావటానికి భాష లేక విలవిలలాడకముందే వెళ్ళిరండి. సడన్గా ఆమె కంఠం రుద్ధమవటంతో అతడు స్వప్నం చెదిరినట్టు ఆమె వైపు చూశాడు. ఆమె చప్పున వెనుదిరిగి అక్కడి నుంచి పడి కెరటంలా వేగంగా వెళ్ళిపోయింది. చెంపమీద కదిలే కన్నీటి చుక్కలో మెరిసే వెలుగు కిరణం వీడ్కోలై చెయ్యి ఊపింది. ప్రియ నేస్తాలు, ఇక్కడితో ఐదవ అధ్యాయంలో రెండవ భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.